ఏం ఇదేనా?
ఇదే సార్ బండి.
ఆ,
బాగుంది సార్ ఇది.
సరే సరే, చూస్తాంలే. ఇప్పుడు నాకు మా పిల్లోడు వస్తాడు, మా పిల్లోనికి ఫోన్ చేస్తా.
జబర్దస్త్ ఉంది సార్ బండి.
ఆ.
ఏమంటే
ఇదేం బాక్స్ ఇది?
యా, అది విడిచిపెట్టండి.
ఆ,
బాక్స్ కూడా సార్ బండి అంట ధర కుదిరితే.
బాక్సే కదా అది, స్పేర్కి వచ్చిందేమో అది. అవులే,
చూడండి బాగుంది చూడు.
బాగుందిలే. మా పిల్లోనికి ఫోన్ చేస్తా ఉండా కొంచెం. ఆ?
మీ పిల్లోడు ఎగిరి గంతేస్తాడు, బాగుంది.
హలో బాబు సుబ్బయ్య, సుబ్బయ్య,
ఓ గట్టిగా మాట్లాడండి వస్తాడు సార్.
రా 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 రా, వచ్చినాడు రా ఆయన, బండి మనిషి కూడా వచ్చినాడు. ఆ, బాగానే నువ్వు రా, నువ్వు వచ్చినాక చూసినాక మాట్లాడదాం రా. నాకంత పెద్ద దాని మీద ఐడియా లేదు. రా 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 రా, వస్తున్నావులే.
బాగుంది సార్ బండి. ఇదేనా?
ఇదే బండి, ఇదే.
ఇదే
ఆ, ఇదే అంట.
ఇది ఏంది ఇది? ఇది అంతా స్లాబ్ వేసినట్లు వేసినావు. ఊరికే సిమెంట్ ఒక 4 సంచులు వేసి స్లాబ్ వేయకూడదు ఇక్కడ. వేసినట్లు వేసినావు. ఊరికే సిమెంట్ ఒక 4 సంచులు వేసి స్లాబ్ వేయకూడదు ఇక్కడ.